ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం జనవరి నెల 30వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల కల్లా 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి అంతేకాకుండా రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా భయంకరమైనటువంటి నిజము అనేది బయటపడబోతుంది. మరి ఇంతకీ ఆ ఫోన్ కాల్ ఏంటి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క 3 శుభవార్తలు ఏమిటి, దీనివలన ఎటువంటి పరిణామాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి మన యొక్క గురువుగారిని అయితే ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు శివరామదాసస్వామి గారు. మనం ఎక్కడున్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనం అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
7989049722.
మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, గుప్త సమస్యలకైనా మన గురువు గారి దగ్గర ఒక మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలకు ఒక మంచి మార్గాన్ని అయితే పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మీ యొక్క ముఖ కోరికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగాను మన గురుగారు అయితే మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి మార్గాన్ని అయితే తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారి చాలా మంది కూడా లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారు స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారు చాలా తెలివిగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి యొక్క మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇక వీరు చాలా కష్టజీవులనే చెప్పాలండి. ఇప్పటి వరకు ఎంతో కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడుతూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి అయితే మంచి జీవితము అనేది ఉండబోతుందనే చెప్పాలి ఖచ్చితంగా. ఇక రేపటి రోజున శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా వీరికి అయితే చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది.
రేపటి రోజున మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. ఆగిపోయినటువంటి పనులు అనేవి కూడా చక్కగా పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టము వీరికి ఎంతో కలిసి రాబోతుంది. ఇక అంతేకాకుండా వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదేమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఇక వీరికి దీనివల్ల ఎంతో మంది అంటే కొంతమంది వీరి నుండి దూరమైనటువంటి అనుకున్నటువంటి వాళ్ళు కోసం వీరు ఏదైనా చేస్తారండి. ఇక వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని చేయరు. వీరికి దగ్గరగా కూడా రారండి. అయినా వీరికైతే రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉండబోతుంది అని చెప్పాలి. ఇక కారణం వీరికి అయితే కాలము అనేది కలిసి రాబోతుంది. మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. రేపటి రోజున మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంపద అనేది పెరుగుతుంది. ఇక వీరికి అయితే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా వీరు చూడబోతున్నారండి. అంటే వీరి యొక్క జీవితంలో రేపటి రోజున ఊహించిన గొప్ప అదృష్టము అనేది వీరికి రాబోతుంది. మరి అంతేకాకుండా ఒక దైవానుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. మరి అంతేకాకుండా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనశ్శాంతి అనేది రేపటి రోజున లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది రేపటి రోజున ఉండబోతుంది. మరి ఇందుకు ఒక దైవం అనేది మీకు చాలా అనుగ్రహం అనేది రేపటి రోజున అధికంగా ఉంది అని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవు. ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం అధికంగా పెరుగుతుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా దీనికి సంబంధించి ఒక మంచి శుభవార్తను కూడా మీరు వినబోతున్నారండి. ఇక వీరికి పట్టుదల కూడా చాలా అధికమని చెప్పాలండి. ఏది చేయాలి అనుకుంటే దాన్ని చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి ఏం చేయాలి అనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అసలు చేయరు. ఇక వీరికైతే విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరండి. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. ఇక అయితే వీరికైతే నాయకత్వ లక్షణాలు కూడా చాలా అధికంగా ఉంటాయండి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని కూడా ఎప్పుడు కూడా వీరు అనుకుంటూ ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇక వీరిది చాలా జాలిగుణము అని చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా సాయాన్ని చేస్తూ ఉంటారు. జీవితంలో ఎన్నో సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరికి ఉంటుందండి. దానికోసం వీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక రేపటి రోజున ఒక దైవానుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. రేపటి రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం వీరిపైన అధికంగా ఉండబడుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. ఎటువంటి దుష్టశక్తుల నుండి మీ దగ్గరకు రాకుండా ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటూ వచ్చారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ పైన ఉందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. ఇంట్లో రేపటి రోజున చక్కగా అమ్మవారి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని అమ్మవారిని చక్కగా పూజించండి.
అలాగే తులసి కోట దగ్గర ఒక దీపము అనేది వెలిగించండి. తులసి చెట్టుని సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తారు కాబట్టి మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా మీకు విముక్తి అనేది లభిస్తుందండి. 5 ప్రదక్షిణాలు చేయండి. ఆ తల్లి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. అఖండ అదృష్టము వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఇక మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బునైతే రేపటి రోజున చూడబోతున్నారు. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అఖండ రాజయోగం కలగబోతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఎంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. మరి అంతేకాకుండా ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీ పైన రేపటి రోజున అధికంగా ఉండబోతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోతారు. ఇక వీరికైతే రేపటి రోజున కొన్ని అక్షింతలు కలిపి పూజ గదిలో పెట్టండి. అలాగే కొన్ని మాత్రం బీరువాలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. అలాగే ఓం శ్రీ లక్ష్మీ దేవతయ్య అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని 5 సార్లు కానీ 11 సార్లు కానీ పఠించండి. దానివల్ల మీకు ఉండినటువంటి దరిద్రం మొత్తము కూడా పూర్తి తొలగిపోతుంది. విపరీతమైనటువంటి డబ్బు అనేది లభిస్తుంది. మీ ఇంట్లో ఎటువంటి డబ్బు అనేది లోటు అనేది ఉండదు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. మరి అంతేకాకుండా రేపటి రోజున అయిపోయిన తర్వాత ఆ యొక్క అక్షంతలను పూల మొక్కల్లో వేసేయండి. ఇక మీ యొక్క కోపాన్ని అంతా కూడా రేపటి రోజున కొంచెం తగ్గించుకోవాలండి. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది కదా, కాబట్టి ఇటువంటి విషయంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు అవసరం అండి. ఇక రేపటి రోజున మీకు వీలైతే కోతులకు పండ్లు అనేవి దానం చేయండి. కోతి అంటే సాక్షాత్తు హనుమంతుని స్వరూపంగా భావిస్తాం కదండి. మీకున్నటువంటి ఆపదల నుండి స్వయంగా ఆ స్వామివారి మిమ్మల్ని కాపాడుతూ వస్తారు. దానివల్ల ఎంతో అదృష్టము పుణ్యము అనేది మీకు లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా కానీ గొడవలు పెట్టుకుంటే మధ్యలోకి అసలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున P and M అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు జీవితంలో జరిగేటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి కొన్ని సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరితో రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అన్నీ కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక మీరు రేపటి రోజున మీకు నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. ఇక మీకు రేపటి రోజున కలిసి వచ్చేటువంటి రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు.
ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు రంగులు. ఇక మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యల విషయానికి వస్తే 1, 3, 5. ఇక అదేవిధంగా మీ యొక్క కృషితో, అంకిత భావంతో కొత్త కొత్త అవకాశాలు అయితే మీ ముందుకు వస్తాయండి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. కుటుంబ సభ్యులు, మిత్రుల యొక్క ఆదరణ మనసుని మీకు ఎంతో ఆకర్షణీయంగా నింపుతుంది. ఆనందం, సంతృప్తి అనేది కలుగుతుంది. శ్రీ లక్ష్మీదేవి యొక్క దర్శనం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అత్యంత అనుకూలత కాలము అనేది మీకు నడుస్తుంది అని చెప్పాలి. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మీ యొక్క ప్రతిభకు తగినటువంటి గౌరవం అనేది లభిస్తుంది. నిలిచిపోయినటువంటి పనులు అన్నీ కూడా అతివేగం అవుతాయి. వ్యాపారం లక్షణాలను సులభంగా మీరైతే చేరుకుంటారండి. ఇక ఆదాయ వనరులు అన్నీ కూడా పెరుగుతాయి. ఇంట్లో వేడుకలు, శుభకార్యాలు అంతా కూడా సందడిగా ఉంటుంది. మనసుకు నచ్చినటువంటి వార్తలను అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో కొంత ఒత్తిడి అనుభవించినప్పటికీ చివరకు శాశ్వతంగా అదంతా కూడా తగ్గిపోతుందండి. సహనంతో వ్యవహరిస్తే విజయం అంతా కూడా మీ వైపే ఉంటుంది. ఇక ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అనేది అవసరం. శని ధ్యానం మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది.
సో చూసారు కదండి ఈ యొక్క తులా రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.